రకరకాల యోగాల్లో శశమహాపురుష రాజయోగం ఒకటి. శశమహాపురుష రాజయోగంతో ఈ రాసుల వాళ్ళు మహార్జాతకులు అవుతారు. కుంభరాశిలో ప్రధానంగా శని ఉన్నప్పుడు, శని తను ఉన్నతమైన లేదా సొంత రాశిని ఆక్రమించినప్పుడు శశమహాపురుష రాజయోగం ఏర్పడుతుంది. ఈ రాజయోగం కారణంగా కొన్ని రాసుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. వాళ్ళు పట్టిందల్లా బంగారమే అవుతుంది. అదృష్టం అద్భుతంగా వరించి వాళ్ళు తరించేలా చేస్తుంది. ఇంతకీ మహాభాగ్యవంతులు ఏ ఏ రాసుల వారో ఏమిటో చూద్దాం. శక్తివంతమైన గ్రహాల అమరిక ద్వారా 2025 సంవత్సరమంతా కొన్ని రాసుల వారికి అద్భుతమైన యోగాన్ని, శ్రేయస్సును, విజయాన్ని, వృద్ధిని తెస్తుంది. క్రమశిక్షణకు మారుపేరైన శని కష్టపడి పనిచేసే వారందరినీ ఎప్పుడూ కటాక్షిస్తూనే ఉంటాడు. అటువంటి శని ప్రస్తుతము కుంభరాశిలో సంచరిస్తున్నాడు. ముందుగా కన్యా రాశి. ఈ రాశి వారికి శశమహాపురుష రాజయోగం కారణంగా వ్యక్తిగతమైన, వృత్తిపరమైన సంబంధాల్లో సానుకూలతలు వస్తాయి. ఈ సమయంలో వీరు అనుకున్న లక్ష్యాలను నెరవేర్చుకుంటారు. ఎక్కడైతే ఈ రాశి వారు ఉద్యోగం చేస్తుంటారో అక్కడ వారికి పై అధికారుల మెప్పు లభిస్తుంది. జీతం కూడా పెరుగుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది కన్యా రాశి వారికి ఎంతో అదృష్ట సమయం. శశమహాపురుష రాజయోగం కారణంగా వృషభ రాశి వారు కెరీర్లో అద్భుతమైన విజయాలను సొంతం చేసుకోబోతున్నారు. నిరుద్యోగులు ఉద్యోగంలో మంచి అవకాశాలను పొందుతారు. ఇంతకు ముందు నుంచే ఉద్యోగం చేస్తున్న వారికి పదోన్నతి లభిస్తుంది. వృషభ రాశి వారు ఈ సమయంలో వ్యాపారంలో గణనీయమైన లాభాలను ఆర్జిస్తారు. ఆర్థికంగా పరిపుష్టి నొందుతారు. ఈ రాశి వాళ్ళు చేసే స్థిరమైన ప్రయత్నాలు దీర్ఘకాలిక ఫలితాలను అందజేస్తాయి. అయితే వృషభ రాశి వారు కొంచెం జాగరూకతతో వ్యవహరించాలి. శశమహాపురుష రాజయోగం అందుకునే అదృష్టవంతుల జాబితాలోకి మకర రాశి వారు వస్తున్నారు. ఈ రాశి వారికి ఎన్నో ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ఈ సమయంలో వారు కృషికి తగిన ఫలితాన్ని పొందుతారు. వ్యక్తిగత జీవితంలో స్థిరత్వం వస్తుంది. కుటుంబంలో కూడా ఆనందోత్సవాలు వెల్లివిరుస్తాయి. వ్యాపారస్తులకు ఆదాయం బాగా కలిసి వస్తుంది. ఉద్యోగులు ప్రమోషన్లు పొందే అవకాశం పుష్కలంగా ఉంది. శశమహాపురుష రాజయోగం కారణంగా కుంభరాశి జాతకులకు ఇది మంచి సమయంగా ఉంటుంది. కుంభరాశి వారు వ్యక్తిగత మరియు వృత్తిపరమైన రంగాలలో అపారమైన అభివృద్ధిని సాధిస్తారు. కుంభరాశి వారు వ్యాపారంలో ముఖ్యమైన మైలురాళ్లను సాధించి ముందుకు సాగుతారు. విద్యార్థుల భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుంది. ఉద్యోగులు తమ ఉద్యోగంలో చక్కగా రాణించి డబ్బు, పేరు సంపాదిస్తారు.
తులారాశి జాతకులకు శశమహాపురుష రాజయోగం వ్యక్తిగత మరియు వృత్తిపరమైన సంబంధాలలో సానుకూలత లభిస్తుంది. వ్యాపారాలు చేసేవారు ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే ఇది సరి అయిన సమయంగా భావించాలి. ఉద్యోగులకు వారి కష్టానికి ఆర్థికంగా మంచి ఫలితం దొరుకుతుంది. ఇలా తులారాశి జాతకులకు ఈ సమయం అన్ని విధాలుగా కలిసి వస్తుంది. శశ మహాపురుష రాజయోగం కారణంగా కన్యా, వృషభ, మకర, కుంభ, తులారాశి వారికి సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. వారి జీవితం గొప్ప మలుపు తిరగబోతోంది. మరీ ముఖ్యంగా వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు ఎంతో అదృష్టవంతులుగా మారిపోతారు.
Hi, this is Shivareddy, Tollywood movie and mimicry artist. ATV Health, ATV Devotional and ATV News. Please subscribe, like and share.